కాంగ్రెస్ ప్రభుత్వానికి సిట్లు కేసులు తప్ప రైతులు బోస పట్టడం లేదని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు విమర్పించారు సిద్దిపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు కేంద్రంను ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో రైతులకు నీరు బంద్ చేసి బీరు కంపెనీకి నీళ్లు ఇస్తున్నారన్నారు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు రైతులను మోసం చేస్తున్నాయని ఆరోపించారు బీజేపీ నల్ల చట్టాలు తెచ్చి రైతులను ఇబ్బంది పెడుతుందని ప్రభుత్వాలు కృత్రిమ ఎరువుల కొరతను సృష్టిస్తున్నాయన్నారు పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎరువుల కొరత లేదని కేంద్ర ప్రభుత్వం కావాలనే సబ్సిడీ తగ్గించుకోవాలని ఎరువుల కొరత సృష్టిస్తున్నదని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు బీరు ఫ్యాక్టరీలకు మాత్రం నీళ్ళు ఆగద్దు ఫుల్లుగా నీళ్ళు ఇవ్వండి బీరు ఫ్యాక్టరీలు మంచిగా చూసుకోండి అని చెప్తుంది మరి రైతుల్ని పట్టించుకోవాలి బీరు ఫ్యాక్టరీలు మంచిదే చూసుకుంటుండ్రు మరి మా రైతుల పరిస్థితి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు క్రాప్ హాలిడే లేదు పంట పంటకు నీళ్ళు ఇచ్చినాం కానీ మీకు ఇవాళ బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న మోజు రైతుల మీద లేదు బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న ప్రేమ ఇవాళ రైతుల మీద మీ ప్రభుత్వానికి లేకుండా పోయింది అంటే రైతులంటే చిన్న చూపు రైతులకు ఎరువులు దొరకాయి రైతులకు బోనస్ పైసలు పడై రైతులకు రైతు భరోసా రాదు రైతులకు బీరు ఫ్యాక్టరీలకు నీళ్ళు ఇచ్చి రైతుల పంటలు ఎండబెడతారు ఇదేనా రైతుల మీద మీకున్న ప్రేమ రైతులకు పోయిన యాసంగిలో మొన్న వర్షాకాలంలో అకాల వర్షాలు పడి వడగల్ల వానబడి పంట నష్టం జరిగింది పదివేలు ఇస్తామని ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వచ్చి చెప్పిపోయిండు పది పైసల వల్లే ఇప్పటిదాకా ఏడాది అయిపోయింది ముఖ్యమంత్రి గారు ఇక రేపే ఇస్తున్నా అని చెప్పినండు పోయిన యాసంగి రాళ్ల వాన పడ్డ పైసలు పోయిన యాసంగిలో అకాల వర్షాల వల్ల పడ్డ పైసలు కానీ మొన్న వచ్చిన తుఫాన్లో జరిగిన నష్టానికి అటు వరిచేనులు కానీ తోటలు కానీ ఇతర పంటలు నష్టపోయిన రైతులకు ఒక్క పైసా కూడా ఈ ప్రభుత్వం సాయం చేయలేదు మీరు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు కమిషన్లు వచ్చే కాడ పైసలు రిలీజ్ చేస్తున్నారు రైతులు అంటేనే మీకు ఎందుకంత మొండి చేయి చూపుతున్నారు రైతుల మీద ఎందుకంత నిర్లక్ష్యమో నేను అడుగుతా ఉన్నా వడగళ్ళ వాన పడ్డా అకాల వర్షాలు పడ్డా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు పైసలు ఇవ్వరు బోనస్ పైసలు ఇయ్యరు రైతు భరోసా పైసలు ఇవ్వరు ఎరువులు మీద ఇయ్యరు నీళ్ళు అంటే నీళ్లు కూడా ఇవ్వకపోతే ఇది ఇదేం ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం అంటే రైతులను ఎందుకు ఇంత ఉసురు పోసుకుంటున్నారు మాటల్లోనేమో రైతుల ప్రభుత్వం చేతల్లోనేమో వ్యాపారవేత్తల మీద ప్రేమ మీకు బీర్ కంపెనీల మీద ప్రేమ మీకు సో ఇప్పటికైనా తక్షణమే రైతులకు పెండింగ్ ఉన్న అన్ని రకాల నిధులు అది బోనస్ పైసలు కానీ రైతు భరోసా పైసలు కానీ వడగళ్ళ వాన వల్ల అకాల వర్షాల వల్ల జరిగిన పంట నష్టానికి